హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlog. So ఈ మా చిన్నోడిది అంటే ధన్విత్ది ఫస్ట్ బర్త్డే అనమాట. సో ఫస్ట్ టైము ఎలా సెలబ్రేట్ చేయాలి ఏంటి అని డే అంతా ప్లాన్ చేసుకున్నాం. జస్ట్ సింపుల్గానే అయితే ముందు రోజు ప్లాన్ చేసేయాలి అని చెప్పి సెలబ్రేట్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసాం అనమాట. సో ఆ రోజే కొద్దిగా ఆవు కూడా ఇంటి దగ్గరికి వస్తే సో మంచిదే కదా అని చెప్పి సో ఈ వెజిటబుల్స్ అవన్నీ కూడా వేసామన్నమాట, చిన్నోడి చేతులతో అండ్ పెద్దోడి చేతులతో కూడా. ఇంకా కొద్దిసేపు అలానే ఇంకా ఉంటే సో ఇంకా ఈ బెండకాయలు సో అలాంటి వెజిటబుల్స్ ఫ్రూట్స్ అన్నీ వేసామన్నమాట. సో అన్నీ తినేసి నెక్స్ట్ వెళ్ళిపోయింది. ఎప్పుడు ఇక్కడికి రాలేదు లోపలికి, ఫస్ట్ టైం వచ్చింది లోపలికి. సో అందుకని చెప్పి ఇంకెలాగో చిన్నోడి బర్త్డే కదా మంచిదే అని చెప్పి ఇంకా మొత్తం అంతా ఏదైనా కూడా మనము నోరులేని జీవాలకి ఏదైనా కూడా వేసినట్లయితే మనకే అది పుణ్యం అనేది ఉంటుందన్నమాట. సో అది చెప్తూ ఉంటారు యాక్చువల్గా. సో అలా చేయడం వల్ల మనకే మంచిది అన్నట్టుగా అనమాట. సో అందుకని చెప్పి ఇంకా బయట మనకి ఎలాగో ఆవులు అవన్నీ కూడా ఉంటాయి, రెగ్యులర్గా మేము కూడా వేస్తూనే ఉంటాం. సో తర్వాత తినేసి ఆవు వెళ్ళిపోయిందనమాట. సో అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ మేము నైట్కి ప్లాన్ చేయాలి కేక్ స్మాష్ లాగా అని చెప్పి బయట కేక్ తీసుకురావాలి అని చెప్పి ఇంకే చైతన్య కూడా 8, 8:30 ఆ టైమింగ్కి వచ్చాడు. ఈశాన్కి కూడా కేక్ స్మాష్ చేయించాం, కాకుంటే ఆ వీడియోలు అయితే లేవు, ఫొటోస్ ఉన్నాయనుకుంటాను, ఎక్కడ ఉన్నాయి. కాకుంటే ఇంకా చిన్నోడికి అయితే మెమొరబుల్గా చేయాలి అని చెప్పి ఇంకా ముందైతే అందరిలోనూ సెలబ్రేట్ చేస్తున్నాము ఈశాన్ బర్త్డే. సో ఈ చిన్నోడిది సో జస్ట్ నేను, చైతన్య, ఈశాన్ మాత్రమే. అండ్ ఇక్కడ ఏ ఇది లేకుండా సెలబ్రేట్ చేయాలని చెప్పి వెళ్ళి ఇంకా ప్లాన్ చేసామన్నమాట. సో కేక్ స్మాష్ చేయించాలి అని చెప్పి. కాకుంటే ఇంకా అది ఎలా జరుగుతుంది ఏంటి అని అనేది చూడాలి. ఫస్ట్ అయితే ఇక్కడైతే మంచి కేక్స్ కానీ customization cakes plus flavourful cakes అయితే చాలా బాగుంటాయి. అండ్ మనకి ఏది చెప్పినా కూడా, ఏ డిజైన్ చెప్పినా కూడా వాళ్ళు ఈవెన్ గూగుల్లో సెర్చ్ చేసి ఇచ్చినా కూడా మనకి కస్టమైజ్ చేయిస్తారనమాట, కేక్ ఎలా కావాలి ఏంటి అనేది. కాకుంటే ఒక వన్ డే బిఫోర్ మనము చెప్పాలి, ఇంటిమేట్ చేసి తర్వాత మనము నెక్స్ట్ డే వాళ్ళు చెప్పిన టైంకి వెళ్తే ఆ కేక్ మనకి రెడీగా ఉంటుంది అనమాట. సో మనకి ఇక్కడ ఒక మెనూ కార్డ్ అయితే ఇచ్చేసారనమాట. సో అందులో డిఫరెంట్ డిఫరెంట్గా కేక్స్ అయితే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ రెగ్యులర్గా మేము అన్నీ చూసినవే, ఇంకా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేద్దామని చెప్పి నెక్స్ట్ డే బర్త్డే రోజుకి కస్టమైజ్ చేసిన కేక్కి చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఈశాన్కి కూడా మేము లాస్ట్ టైం బర్త్డే సెలబ్రేట్ చేసినప్పుడు ఈ బెల్జియం చాక్లెట్ కేక్ కానీ, సో స్పైడర్ మ్యాన్ కేక్ కానీ అలాంటివన్నీ కూడా ఇక్కడే ఆర్డర్ తీసుకున్నాము. ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేసి చూడండి, వీడియోస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ అంతేకాకుండా ఇక్కడైతే కేక్స్ మనకి చాలా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ కాటి నుంచి అన్నీ కూడా బాగుంటాయి.
ఇంకా వాళ్ళు కూడా చెప్తారనమాట, ఈ ఫ్లేవర్ బాగుంటుంది, ఈ ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి. సో మనం అందులో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనము ఇవి ఇవి అని చెప్పి అందులో నాకు ఆ మెనూ కార్డులో ఒకటైతే నచ్చింది, అది బ్లూ కలర్ది. సో అది కూడా చూద్దాము అని చెప్పి వాళ్ళే చెప్పారనమాట. గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, అది కూడా కావాలంటే చేయిస్తాం మేము కేకు అని చెప్పి చెప్పారు. సో అందుకని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను. ఇంకా అంతలోగా బెలూన్స్ కానీ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాము. ఈవెన్ బ్లూలోనే ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి ఇంక ఈ హ్యాపీ బర్త్డే ట్యాగ్ కానీ అలా సపరేట్ సపరేట్గా తీసుకున్నాము. కాకుంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫుల్ ఒకే సెట్ అంతా ఉంటుంది, అదే తీసుకోండి అని చెప్పారు. సో ఓకే అని చెప్పి దానికే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆఫ్టర్ that ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా స్వీట్స్ కానీ కేక్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి, చూడ్డానికి చాలా బాగున్నాయి యమ్మీగా. సో చూడ్డానికి యమ్మీగా ఉంటాయి కానీ తినలేమండి, ఎందుకంటే హెవీ క్రీమ్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా మ్యాక్స్ నేనైతే స్వీట్స్ కానీ మొత్తం అంతా కూడా అవాయిడ్ చేసేసాను ఆల్మోస్ట్. సో ఇంకా మేమైతే ఒక కేక్ అయితే గూగుల్లో సెర్చ్ చేసి ఆయనకైతే చెప్పేసాము, అక్కడ ఉన్న ఆయనకి. సో సరే రేపు టుమారో 5 o'clock అలా రండి, సో కేక్ రెడీగా ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట టైమింగ్. సో ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చేది ఏంటంటే వాళ్ళే చెప్తారు సెలెక్ట్ చేసి ఈ ఫ్లేవర్ బాగుంటుంది అని వాళ్ళే చెప్తారనమాట. సో బాగుంటుంది ఈ కేక్స్ ఈ టైప్స్కి బాగుంటుంది అని చెప్పి. సో డిజైన్ కూడా వాళ్ళే చెప్తారనమాట మనకి, ఇది బాగుంటుంది కదా చూడండి ట్రై చేయండి అన్నట్టుగా. బాగుంటే మన ఇష్టం అనమాట, తీసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చి మేము ఇక్కడ నెక్స్ట్ నైట్ కట్ చేసేకి అదే చెప్పాను కదా కేక్ స్మాష్ చేయించాలి అని చెప్పి. సో దానికోసం అయితే కేక్ చూస్తూ ఉన్నాము. సో దీంట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకునేసి ఆ కేక్ తీసేసుకోవాలి అని చెప్పి వెళ్ళామన్నమాట. సో మేమైతే ఇంకా 12 o'clock ఆ టైమింగ్కి ఇంకా పెద్దగా మనకు సరౌండింగ్స్ కూడా ఏమీ తెలియదు కాబట్టి, సో మేము ముగ్గురమే చేసుకునే కేక్కి 1 కిలో 2 కిలోస్ అయితే వేస్ట్ అవుతుంది అని చెప్పి జస్ట్ హాఫ్ కిలో అయితే తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ అన్నీ 1 కిలోస్ 2 కిలోస్ కేకే ఉన్నాయి. మేము నెక్స్ట్ డే బర్త్డే రోజుకి సో ఈ కేక్ ఉంది కదా ఇది ట్రై చేద్దామని అనుకున్నాము. కాకుంటే మనకి హెవీ క్రీమ్ ఉంటుందేమో తినలేము అని చెప్పి సో నెక్స్ట్ అయితే చూసాం. ఫస్ట్ అయితే అది తీసుకున్నాము, ఏవి కుదరకపోతే అది చూద్దాము అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాం అనమాట. నెక్స్ట్ ఏదైనా కూడా చూద్దామని చెప్పి. కాకుంటే మళ్ళీ ఫైనల్గా వేరే కేక్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము, జస్ట్ సింపుల్గా కేక్ స్మాష్ చేసుకోవడానికి మాత్రము. నెక్స్ట్ అయితే ఇంకొకటి గూగుల్లో సెర్చ్ చేసి నెక్స్ట్ డేకి కేక్ కట్ చేయించడానికి అని చెప్పి ఇంకో కేక్ అయితే గూగుల్లో సెర్చ్ చేసి ఇచ్చేసి వచ్చాము. ఆ డిజైన్ అయితే డైరెక్ట్గా నేను కేక్ డైరెక్ట్గానే చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇంటి దగ్గర ఇంకా సెలబ్రేట్ చేయడానికి మొత్తం అంతా సింపుల్గా రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఏదో ప్లాన్ చేసాము, కాకుంటే అది కుదరలేదు. సో జస్ట్ సింపుల్గానే ప్లాన్ చేసి ట్రై చేద్దాము అని చెప్పి అన్నీ ట్యాగ్ చేసి చూద్దాము అని చెప్పి చేసామన్నమాట. సో ఫైనల్గా అయితే ఇలా ట్యాగ్స్ మొత్తం అంతా సింపుల్గా రెడీ చేసి అయితే పెడుతూ ఉన్నాము, హ్యాపీ బర్త్డే ట్యాగ్స్ అంతా కూడా. హీరా కేక్స్ అండ్ స్వీట్స్ అనేది జబల్పూర్లోనే కాకుండా బ్రాంచెస్ అయితే ఉన్నాయని అనుకుంటాను. ఇక్కడైతే చాలా బాగుంటాయండి కేక్స్ మాత్రము, స్వీట్స్, చాక్లెట్స్, ఇంకా ఏదైనా ఈ డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. కేక్స్ కానీ స్వీట్స్ కానీ అంత కొత్తగా ఉంటాయి స్వీట్స్ కానీ కేక్స్. నేను ఫస్ట్ టైము యాక్చువల్గా బెల్జియం చాక్లెట్ కేక్ అయితే ఫస్ట్ టేస్ట్ చేసినప్పుడు చాలా బాగుంది. హెవీ అంటే హెవీ క్రీమ్ లేకున్నా జస్ట్ చాలా బాగుంది అనమాట. కేక్ అయితే హెవీ క్రీమ్ లేకున్నా ఓన్లీ కేక్ టైప్లోనే చాలా బాగుంది. అసలు కంప్లీట్ చేసామనుకోండి ఆ కేక్ అయితే మేమే. సో ఇంకా ఇక్కడైతే డిజైన్ అయితే సెట్ చేసి పెట్టేసినాము. ఇంకా కేక్ అయితే బయట తీయించేసి జస్ట్ సింపుల్గా ఈ బటర్ స్కాచ్ కేక్ అయితే ఫ్లేవర్ కేక్ అయితే తెచ్చేసామన్నమాట. రెడీమేడ్గా ఉన్నింది ఆల్రెడీ. సో అందుకని చెప్పి ఇంకా టైం అవుతుంది, లేట్ కూడా అవుతుంది, లేట్ నైట్ అయిపోతుంది అని చెప్పి రెడీమేడ్గా నేమ్ రాయించేసి ధన్విత్ అని తీసుకొచ్చేసామన్నమాట కేకు. సో ఇంకా జస్ట్ సింపుల్గా అయితే సెలబ్రేట్ చేద్దాము అని చెప్పి 12 o'clockకి ప్లాన్ చేసి అన్నీ డెకరేట్ చేసి పెట్టాము. నాకైతే ఇలాంటివన్నీ కూడా ఇలా సెలబ్రేట్ చేయడం, గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, ఇంట్లోనే డెకరేట్ చేసి అన్నట్టు చాలా బాగుంటుంది. నాకు డెకరేట్ చేయడం అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పి సింపుల్గా డెకరేట్ చేసి చేద్దామని చెప్పి మ్యాక్స్ నేనైతే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ నేను ఈశాన్ బర్త్డే వీడియోస్లో అయితే చూసే ఉంటారు ఖచ్చితంగా. డిజైన్ బ్యాక్గ్రౌండ్ కానీ సో అలాంటివి చిన్న చిన్న సింపుల్గా డెకరేట్ చేసి పెట్టింటాను ఎలాగో అలాగా. ఇంకా ఫైనల్గా కేక్ కట్ చేయించామని చెప్పి ఇంకా ఇక్కడ లైట్ ఆఫ్ చేసి క్యాండిల్ వెలిగించాము. సో ఇంకా కేక్ కట్ చేయించాలి అని చెప్పి చూస్తుంటే క్యాప్స్ పెట్టేసరికి తీసేస్తూనే ఉన్నారు. సో అందుకని కేక్స్ అన్నీ అంటే మొత్తం క్యాప్స్ అంతా సెట్ చేసి కేక్ కట్ చేయించేసరికి అప్పుడు 12, 12:05 అయిపోయింది. ఎనీవే ఫైనల్గా కేక్ స్మాష్ అయితే చాలా బాగుంది. నేను అనుకున్న విధంగా కాకుండా అయితే చిన్నోడు జాడ అంటే తెలియదు తనకి ఎలా చేయాలి ఏంటి అని అనేది చెప్తూ ఉన్నాం. కాకుంటే అప్పటికే నిద్ర వచ్చేసింది. 12 వరకు మేలుకోవడమే తను చాలా ఎక్కువ. కాకుంటే జస్ట్ సింపుల్గా అయితే చేశాడు. అది కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేశాను అనమాట. సో అంతలోనే ఈ కేక్ కట్ చేపిస్తుండగానే క్యాప్ మొత్తం అంతా కూడా తీసేస్తున్నాడు. అదేంటో ఏదైనా హెవీ డ్రెస్ వేసినా కూడా ఇలాంటివి ఏదైనా కూడా పెట్టినా కూడా పిల్లలు ఉండనే ఉండరు, ఒకరున్నట్టు ఒకరు ఉండరు. ఈశాన్ అయితే అలా ఏం లేడు, కానీ చిన్నోడైతే అసలు ఏది కూడా హెవీ ఐటమ్స్ బేర్ చేయలేడు, ఎందుకో ఏమో తెలియదు కానీ. సో మేమైతే ఇక్కడ ఇంకా క్యాండిల్ వెలిగించేసి కేక్ అయితే కట్ చేపించేస్తున్నా చిన్నోడి దగ్గర. సో ఫైనల్గా 12:05 చేసేసారనమాట. ఎగ్జాక్ట్గా 12కి కట్ చేయించాలి అని అనుకున్నాను. ఫైనల్గా అయితే కేక్ కట్ చేయించేస్తున్నాము. ఇంక ఈశాన్ని కూడా కూర్చోబెట్టేసి, అదేంటో ఈశాన్ చాలా సైలెంట్గా ఉండినాడు చిన్నప్పుడు, ఇప్పుడు చాలా అల్లరి ఎక్కువైపోయింది. ఇంకా చిన్నోడు ఎలా ఉంటాడో ఏమో మరి చూడాలి నెక్స్ట్. ఇక 1 ఇయర్ ఎలాగో కంప్లీట్ అవుతుంది. అప్పుడే చిన్నోడు పుట్టి 1 ఇయర్ అయిపోయింది. అసలు నమ్మబుద్ధి కాలేదు, మొన్న మొన్న పుట్టినట్టు అనిపించింది నాకైతే మాత్రము. అప్పుడే చిన్నోడికి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందంటే అస్సలు ఇదిగా లేదనమాట. కాకుంటే ఎనీవే నెక్స్ట్ డే అయితే సెలబ్రేషన్స్ బాగా ప్లాన్ చేసాము. అది ఎక్కడ ఏంటి అని అనేది నెక్స్ట్ వీడియోలోనే చూసే. ఇంకా అనుకోకుండా యాక్చువల్గా మేము కేక్ కట్ చేయించాలి అని చెప్పి ప్లాన్ చేసాం. అంతవరకు ఉంటాడో ఉండడో నిద్రపోతాడేమో అని చెప్పి అనుకున్నాం, కానీ మేల్కొనే ఉన్నాడు. కానీ అప్పటికి నిద్ర వచ్చేసింది. ఫైనల్గా అయితే కేక్ కట్ చేసేసాడు. ఇంకా కేక్ స్మాష్ చేయించాలి అని చెప్పి కూర్చోబెడదామని చెప్పి ట్రై చేస్తుంటే అసలు కూర్చోవట్లేదు, నా దగ్గర నుంచి అసలు కింద దిగట్లేదు కొద్దిసేపు. సో ఇంకా ఫొటోస్ వీడియోస్ అంతా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా చైతన్య వచ్చాడనమాట కేక్ కట్ చేయించడానికి. సో ఇంకా మొత్తం అంతా కేక్ కట్ చేసిన తర్వాత చూసారా మొత్తం అంతా కూడా రిమూవ్ చేసేస్తున్నాడు. ఫైనల్గా కేక్ స్మాష్ అయితే ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పి మొత్తం అంతా కేక్ కట్ చేయించేసి కూర్చోబెట్టాలని ట్రై చేస్తుంటే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు, అరుస్తూనే ఉన్నాడు. ఇంకా నిద్ర వచ్చేసింది అనేది అర్థమైపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ కట్ చేయించేసి ఇంకా ఫస్ట్ అయితే నేనున్నాను, తర్వాత ఇప్పుడు చైతన్య తినిపించేసి కొద్దిసేపు అలా కూర్చొని కేక్ కట్ చేయించాడు. ఎంతైనా పిల్లలు బర్త్డే కానీ సెలబ్రేట్ చేయాలి, ఇలా డెకరేట్ చేసి అంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ డెకరేట్ చేయాలి మొత్తం అంతా కూడా ఆ టెన్షన్ ఇది కూడా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే నేను అనుకున్న విధంగా వస్తుంది. కాకుంటే ఇది ఫస్ట్ టైం చాలా సింపుల్గా జరిగిందనమాట. ఓకే, నో ఇష్యూస్. ఫైనల్గా అయితే చాలా బాగా జరిగింది అని అనుకుంటున్నాను. ఇంకా చిన్నోడు అసలు మేల్కుంటాడు అంత మాత్రము 12 o'clock దాకా అని నేనైతే అస్సలు అనుకోలేదు. అండ్ యాక్చువల్గా అయితే చిన్నోడికి డెలివరీ ఆగస్ట్లోనే అవేది. కాకుంటే ఇంకా చెప్పాను కదా డెలివరీ టైమింగ్లో కొన్ని ఇష్యూస్ వల్ల జస్ట్ ఒక 20 డేస్ బ్యాకే అయిపోయింది అనమాట. 20-25 డేస్ బ్యాకే అయిపోయింది కొన్ని ఇష్యూస్ వల్ల త్వర త్వరగా అయిపోయింది అనమాట. లేకుంటే ఈశాన్ బర్త్డే టైమింగ్కే అయ్యేది డెలివరీ చిన్నోడికి కూడా. ఆగస్ట్ 5 అట్లనే అనుకొని ప్లాన్ చేస్తున్నాం. ఒకవేళ 1 డే 2 డేస్ అటు ఇటుగా ఉన్నా కూడా సో కొద్దిగా అట్లా చెప్పి మాట్లాడేసి ఆగస్ట్ 5 అయ్యేలాగా ప్లాన్ చేసాము. కాకుంటే మేము ప్లాన్ చేసినట్టు అవ్వదు కదా, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది అన్నట్టుగా అనమాట. సో ఇంకా 25 డేస్ బ్యాకే జరిగింది. సో ఫైనల్లీ ఏదైతే ఏముంది అలా అయినా కూడా జూలై 5 అలా ప్లాన్ అంటే అనుకున్నాము, అలా అన్నా జరుగుతుందేమో అని. కాకుంటే అస్సలు జరగలేదు. కంపల్సరీ జూలై 4 చేసేయాలి అని చెప్పారనమాట డాక్టర్స్ కూడా నాకు. సో అందుకని చెప్పి ఇంకా చేసేదేం లేక ఉన్నీలే అని చెప్పి జూలై 4 అయిపోయింది మార్నింగ్ డెలివరీ అనమాట. సో ఫైనల్గా అయితే నా బర్త్డే జూన్ 2 అయితే తనది చిన్నోడిది జూలై 4, నెక్స్ట్ ఈశాంది ఆగస్ట్ 5, అట్లా సింగిల్ డిజిట్స్లోనే పుట్టామన్నమాట మేము. చాలా బాగుంది కదా Continuesగా జూన్ జూలై ఆగస్ట్ Continuesగా స్టార్టింగ్లోనే నాకైతే బాగా అనిపించింది. కేక్ స్మాష్ అయితే స్టార్ట్ చేసేసాము. కేక్ స్మాష్ అంటే కొద్దిగా కేక్ అలా పూసుకొని మొత్తం అంతా కూడా చెయ్యనంటే ఫస్ట్ చేత్తో చూసి తర్వాత అదెందుకు కొద్దిసేపు ఆలోచించుకొని తర్వాత నైఫ్తో తీసుకుంటూ వచ్చాడనమాట కేక్ మొత్తం అంతా.
మళ్ళీ మొత్తం కేక్ ఏం కానీ చేయలేదు. సో హాఫ్ అయితే మొత్తం అంతా కూడా నలిపి పెట్టేశాడు అనమాట. కేక్ బాడీకి అయితే పూసుకోలేదు కానీ సో అలానే పెట్టేసుకున్నాడు అనమాట. సో అందుకని చెప్పి ఇంకెందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా హాఫ్ కేక్ అలానే పెట్టేసి నెక్స్ట్ ఎవరైనా కూడా ఉంటే బయట వేరే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి ఇంకా అనుకున్నాము. అందుకని చెప్పి వీలైనంత వరకు తను చేసినంత వరకు చేయనీలే అని చెప్పి వదిలేసామన్నమాట. సో ఎంతసేపు ఫైనల్గా తను చేత్తోనే చెయ్యట్లేదు చిన్నోడు, నైఫ్తోనే చేస్తూ ఉన్నాడు cakesmash చేయమంటే. సరేలే ఇంకా అని ఇంకా అలానే పెట్టేసామన్నమాట, ఉన్నీలే అన్నట్టుగా. సో ఇలా చిన్నోడి Birthday midnight celebrations సూపర్గా జరిగింది. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.